టికెట్ ఇస్తారా సరే సరే, లేదంటారా రెబల్ మూవీ నేక. ఏపీ బీజేపీలో ఈ వార్నింగ్సే వినిపిస్తున్నాయి ఇప్పుడు. తీసుకున్నవే పదహారు సీట్లు, అందులో పదూళ్లలో అసమ్మతి. టికెట్ రాని కోర్ బీజేపీ నేతలంతా శాంతి శాంతి అంటుంటే పార్టీ మారి కమలం పార్టీలోకి వచ్చిన వాళ్ళంతా మేం ఫ్లవర్స్ కాదు ఫైర్ అంటున్నారు. ఇంతకీ రెబల్స్ గా మారుతున్నదెవరు?
తీసుకున్నవి పదహారు సీట్లు, కనీసం పది ఊళ్లల్లో సెగలు, బీజేపీలో రగులుతోన్న అసమ్మతులు. ఇలా అయితే ఇక గట్టెక్కేదెలా? కూటమి ఉడికిపోతోంది. టికెట్లు రాలేదని కొందరు, వాళ్లకెందుకిచ్చారని మరికొందరు. కారణం ఏదైతేనేం కూటమిలో మాత్రం ఆ జోష్ కనిపించడం లేదు. ఆల్రెడీ టీడీపీ జనసేనలో అసంతృప్త జ్వాలలు రోజూ రగులుతూనే ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ వంతు వచ్చింది. నిజానికి పార్టీలో కనిపిస్తున్న అసంతృప్త సెగలు కొత్తవేం కాదు. కాకపోతే ఈ మధ్య ఎక్కువ ఆజ్యం పోస్తున్నారు అంతే. నాలుగు రోజులు మంట లెగిసిపడి క్రమంగా తగ్గుతాయిలే అనుకున్నారు. కానీ ఏపీ బీజేపీలో మాత్రం జ్వాలలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఏకంగా రెబల్ మూవీ చూపిస్తానంటూ కొందరు అల్టిమేటం కూడా ఇస్తున్నారు. పరిటాల కుటుంబం నుంచి ఎంత ఒత్తిడొచ్చినా ధర్మవరం టికెట్ని బీజేపీకే ఇచ్చింది టీడీపీ. ఇక్కడ వరదాపురం సూరికి దాదాపుగా టికెట్ కన్ఫర్మ్ అనుకుంటే అనూహ్యంగా మరో బీజేపీ నేత సత్యకుమార్కి దక్కింది. ఈ అనూహ్య పరిణామం పెద్ద షాక్ ఇచ్చింది సూరికి. అంతేకాదు, పరిటాల శ్రీరామ్ సత్యకుమార్కి సపోర్టుగా నిలిచారు. ధర్మవరంలో సత్యకుమార్ విజయానికి తన వంతు కృషి చేస్తానంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. అసలే టికెట్ రాలేదని పుట్టెడు బాధలో ఉన్న వరదాపురం సూరికి ఈ కాంబినేషన్ నచ్చలేదనుకుంటా, పైగా పరిటాల కుటుంబం వల్లే తనకు టికెట్ రాలేదనే ఇండైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. రెండు వేల తొమ్మిదిలో కూడా తనకు టికెట్ రాకుండా అడ్డుకుంటే ఇండిపెండెంట్గా పోటీ చేసి నలభై నాలుగు వేల ఓట్లు సాధించారని గుర్తు చేసుకున్నారు. అందుకే ఈసారి కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ స్టేట్మెంట్ ఇచ్చారు సూరి. బీజేపీలో ఇలాంటి రెబల్ క్యాండిడేట్స్ తక్కువ. టికెట్ దక్కని కోర్ బీజేపీ నేతలే సైలెంట్గా ఉన్నారు. అక్కడక్కడా తమ అసంతృప్తిని వెళ్లగక్కుతూ ఉండొచ్చు, అంతే తప్ప రెబల్గా పోటీ చేస్తామని మాత్రం కోర్ బీజేపీ లీడర్లు ఎవ్వరూ అనడం లేదు. సపోజ్ సోము వీర్రాజు, జీవీఎల్, విష్ణువర్ధన్ రెడ్డి ఈ లీడర్లంతా దాదాపుగా సైలెంట్ అయి పక్కకు తప్పుకున్నారు. సోము వీర్రాజు అయితే పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లారని అంటున్నారు. రాజమండ్రి రూరల్ ఆశిస్తే అది టీడీపీ తీసుకుంది. రాజమండ్రి ఎంపీ సీటుని స్వయానా బీజేపీ స్టేట్ చీఫ్ పురంధేశ్వరి తీసుకున్నారు. అయినా సరే సోము వీర్రాజు గాని జీవీఎల్, విష్ణు గాని ఎక్కడా రెబల్గా పోటీ చేస్తామని చెప్పడం లేదు. అదేంటో గాని కొన్నేళ్ల క్రితం పార్టీ మారి పార్టీలోకి వచ్చిన వరదాపురం సూరి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తామంటున్నారు. స్థానికుడైన తనకు కాకుండా సత్యకుమార్కు ఇవ్వడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ధర్మవరం సీటుపై పునరాలోచించాలంటూ కూటమి పార్టీల్ని కోరారు సూరి.
పరిపూర్ణానంద స్వామి కూడా ఇండిపెండెంట్గా బరిలోకి దిగాలనుకుంటున్నారట. శ్రీపీఠం పేరుతో ఆశ్రమం నడుపుతోన్న పరిపూర్ణానంద స్వామి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల్లో పోటీ చేస్తానంటున్నారు. అది కూడా బీజేపీ నుంచే పోటీ చేయాలి అనుకుంటున్నారు. ముందు నుంచి హిందూపురం లోక్సభ స్థానం కోసం పట్టుబడుతూ వచ్చినప్పటికీ ఆ సీటుని టీడీపీనే తీసుకుంది. బీజేపీ రాష్ట్ర అధిష్టానం వద్ద టికెట్ కోసం గట్టిగానే ప్రయత్నించిన స్వామి చేసేదేం లేక ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ చెప్పుకొచ్చారు. ఎంపీ సీట్లోనే కాదు, అసెంబ్లీ స్థానం నుంచి కూడా ఒకేసారి బరిలోకి దిగుతున్నట్లు ప్రకటించారు. కూటమి పార్టీలు మనసు మార్చుకుని తనకు టికెట్ ఇవ్వాల్సిందే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ తన సంకల్పాన్ని వీడేది లేదని చెబుతున్నారు. ఇంత స్ట్రాంగ్గా చెబుతున్న స్వామి ఒక ఆప్షన్ కూడా ఇచ్చారు. హిందూపురం అభివృద్ధే తన లక్ష్యమంటున్న పరిపూర్ణానంద హిందూపురం నుంచి ఎమ్మెల్యే, ఎంపీగా పోటీ చేస్తున్న వాళ్ళు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని లిఖితపూర్వకంగా రాసిస్తే గనక ఎన్నికల పోటీ నుంచి తాను తప్పుకుంటానని ప్రకటించారు. ఇలా అంటూనే నామినేషన్లకు ఇంకా సమయం ఉంది కాబట్టి తనకే ఎంపీ సీట్ ఇస్తారని కూడా గట్టి నమ్మకంతో చెబుతున్నారు. ఏపీ బీజేపీలో రెబల్స్, ఇండిపెండెంట్ల పోటీలు ఒకవైపు కనిపిస్తుంటే మరోవైపు సర్దుకుపోయిన వారిలో తీవ్ర అసంతృప్తి కనిపిస్తోంది. ఈ లిస్టులో ఫస్ట్ చెప్పుకోవాల్సింది జీవీఎల్ గురించే. ఇక టికెట్ రాదని ఫిక్స్ అయిన జీవీఎల్ బీజేపీకి అనుకూలంగానే మాట్లాడుతున్నారు. కానీ లోలోన ఉన్న ఆ అసంతృప్తి మాత్రం బయటకు కనిపిస్తోంది. ఒక కుటుంబం పట్టుదల వల్ల తనకు దక్కాల్సిన విశాఖ ఎంపీ సీటు రాలేదని బహిరంగంగానే చెప్పుకున్నారు. విశాఖలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు మూడేళ్లుగా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నారు జీవీఎల్. బీజేపీ అధిష్టానమే స్వయంగా హామీ ఇచ్చి పంపించిందని కూడా చెప్పారు. ఆఖరికి పొత్తులో భాగంగా విశాఖ ఎంపీ సీటు టీడీపీ దక్కించుకుందన్నారు. ఈ సీటు బీజేపీకి రాకుండా పోవడానికి పెద్ద కథే నడిచిందన్న జీవీఎల్ కుటుంబ పార్టీల అవసరాల కోసమే తనకు టికెట్ రాకుండా పోయిందని అసంతృప్తి వ్యక్తం చేశారు.
రాజకీయాల్లో కూటమి కట్టి కట్టాము. సో ఈ ఈ సీటు భారతీయ జనతా పార్టీ పోటీ చేయటం లేదు. కొంత కుటుంబ నేపథ్యం కారణంగా భారతీయ జనతా పార్టీకి ఇక్కడ పోటీ చేసే అవకాశం రాలేదు. అయినా commitment for Vizag, development of Vizag.
ఇక Kothapalli Geetha episode. Araku M P ticket Kothapalli గీతకివ్వడంపై A P B J P core committee member Nimmaka Jayaraj ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అరకు ఎంపీ సీట్ ఇవ్వడానికి అసలు తను ఎస్టీ అయితే కదా అంటూ ఆరోపించారు. అయినా ఒక ఆర్థిక నేరస్తురాలికి ఎంపీ టికెట్ ఎలా ఇచ్చారంటూ బీజేపీ పెద్దల్ని డైరెక్ట్గానే ప్రశ్నించారు. కొత్తపల్లికి టికెట్ ఇవ్వడం వెనక పురంధేశ్వరి ఉన్నారంటూ తీవ్ర విమర్శలు చేశారు. పురంధేశ్వరిని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా నియమించినప్పటి నుంచి పార్టీలో ఇబ్బందులు మొదలయ్యాయని మాట్లాడారు. చంద్రబాబుని సీఎం చేయడానికే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారని కూడా కామెంట్స్ చేశారు. టీడీపీలో మోసపోయి నీతి నిజాయితీ ఉందని బీజేపీలోకి వస్తే ఇక్కడ కూడా తాను మోసపోయానన్నారు నిమ్మక జయరాజ్.
ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈమె అవినీతి పరురాలని, నకిలీ గిరిజనురాలని, అలాగే ప్రత్యేకంగా ఆర్థిక నేరాలలో శిక్షకు గురైనటువంటి వ్యక్తే మీ భారతీయ జనతా పార్టీకి అభ్యర్థిగా దొరికారా అని ఏ గ్రామానికి వెళ్ళినా మాకు ప్రశ్నిస్తూ ఉన్నారు. అంత అగత్యం పార్టీకి ఏమొచ్చిందనేదే ప్రజల ప్రశ్న.
మొత్తానికి ఏపీ బీజేపీలో పాత కొత్త నేతల మధ్య వార్ నడుస్తోంది. కొత్తగా వచ్చిన వారికి టికెట్ ఇవ్వడంతో కోర్ బీజేపీ నేతలు మండిపడుతున్నారు. కొందరు సర్దుకుపోయి అసంతృప్తి వ్యక్తం చేస్తుంటే మరికొందరు అసమ్మతి రాగాలు వినిపిస్తున్నారు. అవసరమైతే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తాం అంటూ హెచ్చరిస్తున్నారు.